హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజైతే శ్రావణ మాసం మొదటి శుక్రవారం అండి. ఈరోజు నుంచి శ్రావణ మాసం మొదలు. ఈరోజు ఫ్రైడే నాడు నేను చేసుకున్న సింపుల్ పూజా విధానం అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నానండి. మధ్యతరగతి కుటుంబాలైనా కూడా సరే ఇలా చేసుకుంటే చాలు. ముందు రోజు నుంచి ఏమేం పనులు పూర్తి చేసుకున్నాను, ఈరోజు ఏ పనులు పూర్తి చేశానో ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటున్నాను. దీనిలో పాటించవలసిన నియమాలు ఖచ్చితంగా ఉన్నాయండి. ఇలా మీరు చేసినా సరే లక్ష్మీదేవి మన ఇంటికి ఖచ్చితంగా వస్తుంది. మేము రెంట్ హౌస్కి వచ్చిన ఈ ట్వంటీ డేస్ తర్వాత వచ్చిన శ్రావణ మాసం అండి. మొదటి శుక్రవారం రోజు ఇలా అయితే నేను అందంగా తయారయ్యానండి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. భర్తకు కూడా విపరీతంగా సంపద పెరుగుతుంది. అదేవిధంగా ఉదయాన్నే ఆరు గంటలకి నేను లేచి శుభ్రంగా పసుపు కుంకుమలతో గుమ్మాన్ని అలంకరించుకొని అందంగా కుంకుమ బొట్లతో పెట్టుకొని అయితే నేను ద్వారలక్ష్మిని లక్ష్మీదేవిని ఆవహించానండి. అంటే ఇంటి లోపలికి పిలిచాను. మనం ఇలా అంతా సిద్ధం చేసిన తర్వాత అగరబత్తి చూపించి ఒక దీపం వెలిగించి అమ్మ నువ్వు మా ఇంటికి రా అనగానే అమ్మ ఖచ్చితంగా వస్తుందండి. ఎక్కడ పరిశుభ్రంగా ఎక్కడ కలగా ఉంటుందో, ఎటువంటి గొడవలు లేకుండా ఉంటాయో అక్కడికైతే ఆ అమ్మ ఖచ్చితంగా వస్తుందండి. గుమ్మం ముందు తామర పువ్వుల ముగ్గులతో, అమ్మవారి అడుగులతో, అమ్మకి ఇష్టమైన పువ్వులతో, అదేవిధంగా అమ్మకి అందంగా ఉండాలి. పసుపుతో అలంకరించి బియ్య పిండితో ముగ్గులు వేసి అయితే లక్ష్మీదేవి అమ్మను నేను మా ఇంటికి పిలిచానండి. ప్రతి ఒక్కరూ కూడా అన్నీ పెట్టేస్తారు, కానీ ఆ అమ్మని ఒక్కసారైనా పిలవండి, ఖచ్చితంగా ఇంటికి వస్తుంది. నేను కూడా అదేవిధంగా గుమ్మం ముందు లక్ష్మీదేవి ముగ్గు వేసి పసుపుతో కుంకుమలతో అందంగా అలంకరించుకొని ఆ అమ్మనైతే మా ఇంటికి పిలిచానండి. తప్పకుండా వచ్చింది. నాకు వచ్చినట్టు కూడా చాలా మంచి అభిమానం, అంటే ఏదో రకం ఫీలింగ్ అనేది వచ్చిందండి. అలా వచ్చినా కూడా మన ఇంట్లో ఎక్కువ సువాసన కలిగినా కూడా, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినా కూడా ఆ అమ్మ మన ఇంట్లో అడుగు పెట్టిందని అనుకోవచ్చు. లాస్ట్ మా ఇల్లే కాబట్టి ఇలా అందంగా అలంకరించుకొని అందంగా బొట్లు పెట్టుకొని అయితే నేను లక్ష్మీదేవిని పిలిచానండి. ఆ తర్వాత ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టుకొని ముందుగానే బట్టలు మాసిపోయిన బట్టలన్నీ వేసుకొని ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకొని అయితే ఉంచుకున్నాను. తర్వాత పిల్లలకు ఇడ్లీ పెట్టేసి, పిల్లలకి ఇడ్లీ పెట్టందే పూజ చేయలేనండి, వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అందుకోసమే ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత తలార స్నానం చేసి అందులో కొంచెం పసుపు కల్లుప్పు వేసుకొని స్నానం చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక పాజిటివ్ వైబ్స్ కనిపిస్తాయండి. నిన్నే ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకొని పచ్చగా ఉన్నప్పుడే అమ్మ మన ఇంట్లో అడుగు పెడుతుంది కాబట్టి ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత మంచి వాసన వస్తుందో. సారీ, మీకు వాసన అనేది తెలియదు కదండి. చాలా పాజిటివ్ వైబ్స్ అనిపించాయి. అదేవిధంగా నాది కూడా లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపయ్య సిల్వర్తో చేసినదైతే ఉండింది. ఆ కలర్లో పంచదీపాలు వెలిగించుకొని, కామాక్షి దీపంలో రెండు దీపాలు వెలిగించుకొని అందంగా అయితే పెట్టుకున్నాను. ఎంత బాగా జరిగిందో పూజ, అంత మంచిగా అనిపించింది. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ డ్రెస్ మా అమ్మ కొనిచ్చిందండి ఊరికొచ్చేటప్పుడు. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి కొత్త డ్రెస్ వేసుకోవాలి అనిపించింది, వేసుకున్నాను. చాలా బాగా అయితే పూజ కంప్లీట్ అయింది. మీరు నా ఫేస్లోనే చూడొచ్చు ఎంత బాగా అనిపించిందో. అమ్మవారు పాటలు పెట్టుకుని అయితే నేను ఇలా అయితే చేసుకున్నానండి పూజ. అదేవిధంగా డబ్బులు సిరిపురం అమ్మవారి కాడి నుంచి మాకు ఆ పటం ఇచ్చారండి. ఆ పటం దగ్గర పది రూపాయల కాయిన్ వక్కలు పెట్టి అయితే నేను పూజ చేసుకున్నాను. పైన ఉంది కాబట్టి మీకు కనిపించకపోవచ్చు. ఆ తర్వాత మధ్యాహ్నంలోకి రసం, కాకరకాయ తాలింపు, రైస్ అయితే పెట్టేశాను. శుక్రవారం రోజు మీరు నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. చాలా సింపుల్గా చేసుకున్నవారు అయినా నెల మొత్తం కూడా తినకుండా శుభ్రంగా ఉండి ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవడం వల్ల మంచిది అని చెప్తూ ఉంటారు కదా. ఈ నెల రోజులు నాన్ వెజ్ తినలేకపోయినా శుక్రవారం రోజు నీసు ముట్టకుండా, మంచం తాకకుండా నేల మీద పనుకొని ఇస్తరాకులో అన్నం తినడం, అదేవిధంగా ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవడం, సింహద్వారం వద్ద దీపం పెట్టడం, ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుందండి. ఆదాయం లేకపోయినా చాలా ఇబ్బందులు పడుతున్నా ఖచ్చితంగా అయితే అమ్మ అనుగ్రహిస్తుంది. మాది అలాంటి పరిస్థితేనండి. మాకు మార్పు వస్తుంది అన్న ఉద్దేశంతో శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు ఇలా అయితే పూజ చేసుకున్నాను. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం పూజ చేస్తూ ఉంటాను. ఇప్పుడే కొంచెం స్పెషల్గా అయితే చేస్తానండి. సాయంత్రం పూట కూడా అలానే నేను దీపం పెడతాను. ఉదయం పూట వ్లాగ్ అండి ఇదైతే చాలా మంచిగా అనిపించింది. కిచెన్ కూడా డీప్ క్లీనింగ్ చేశానని మీకు చూపించాను. అదేవిధంగా మా పైన ఇలా ఉండే దానిని నేను అలా అయితే మార్చుకున్నాను.
చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా చెప్పండి. తర్వాత ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా మా పిల్లలు ఆడుకుంటూ ఏదో ఒకటి తెచ్చిపెడుతూ ఉంటారండి నాకు. వాళ్ళని చూసుకుంటూ అయితే ఇలా చేయాలి. కిచెన్ డీప్ క్లీనింగ్ చేశాను, అందుకోసమే మీకు చూపించానండి. ముందైతే నేను పూజ చేసిన వీడియో అనేది ముందు మాటల్లో చెప్పినట్టు నేను ముందు రోజే పటాలని అవన్నీ వేరే సెల్ఫ్లోకి తీసుకొని పరిశుభ్రంగా ఉంచుకొని బుధవారం రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నాకు చిన్న సెల్ఫ్లో అమ్మవారి ఫోటో అనేది సరిపోలేదు, అందుకనే వేరే సెల్ఫ్లో మార్చుకొని అయితే నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇది ముందు రోజు ఎలా చేశాను ఏంటి అనేది అయితే వీడియో అండి. నేను అన్నీ శుభ్రపరచుకోవటం, మా పిల్లలు అన్నీ చెడిపోయటం ఇదే సరిపోయిందండి ఈ వీడియో.
ఇలా ప్రతిరోజు జరుగుతుందండి. ప్రతి శుక్రవారం రోజు మీరు కూడా ఉదయం సాయంత్రం దీపం పెట్టుకొని నాన్ వెజ్ తినకుండా ఇస్తరాకులో తినడం వల్ల మంచిది. అదేవిధంగా అమ్మకి పానకం చేసి పెట్టడం కూడా చాలా మంచిది. మంచి ఫలితాలు వస్తాయి. నాకు వస్తుందన్న నమ్మకంతో నేను చేస్తున్నానండి. మీకు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye.